Prajamitra news T V ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప జిల్లా చెన్నూరు మండలం శివాలపల్లె గ్రామంలో నూతనంగా నిర్మించిన శ్రీరామాలయంలో విగ్రహాల ప్రతిష్టా కార్యక్రమాన్ని శనివారం ఘనంగా నిర్వహించారు. సీతారాముల కళ్యాణం అనంతరం భక్తాదులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కోలాట ప్రదర్శన అనంతరం రాత్రి స్వామివారి గ్రామోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. ఇక్కడ చూడండి మా అంతా.
మైదుకూరు మండలం మైదుకూరు గ్రామము. మేము మైదుకూరు నుంచి వచ్చాము. మా గురువు గారు విరజానంద స్వామి దగ్గర బ్రహ్మ బ్రహ్మ బ్రహ్మయ్య బ్రహ్మయ్య గారు, ఆయన దగ్గర మేము శిష్యరికం చేశామన్నమాట. ఆయనే మాకు మాస్టరు, ఆయన నేర్పించారు. మేము వచ్చేసి చెన్నూరు మండలము శివాలపల్లె గ్రామానికి రాముని ప్రతిష్ట, రాముని కళ్యాణంకు వచ్చాము. మమ్మల్ని ఆహ్వానించిన ఈ గ్రామ పెద్దలందరికీ ధన్యవాదాలు. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి గ్రామ పెద్దలు, అలాగే మమ్మల్ని ఆహ్వానించినటువంటి రమక్క గారికి అందరికీ ధన్యవాదాలండి. జై శ్రీరామ్.
మీ పేరు
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
మీ పేరు చెప్పమ్మా సార్.
నా పేరు నాగమణి. మాకందరికీ విరజానంద స్వామి వారి యొక్క ఆధ్వర్యంలోనే ఈ కోలాటం అంతా మాకు ఉచితంగా నేర్పించారు. మా గురువు గారికి బ్రహ్మయ్య కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
ఓకే,
శ్రీ వెంకట అన్నమాచార్య సేవా ట్రస్ట్ తరపున నేను కడప జిల్లా కోఆర్డినేటర్ని.
నేను సార్
మా గురువుగారు తాళ్ళపాక స్వామీజీ ఆధ్వర్యంలో నాకు ఈరోజు మా గురువు గారిని నాగమణి గారిని సన్మానించే కార్యక్రమం మాకు గురువు గారు ఇచ్చారు. అలాగే ఈ ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చిన అందరికీ ఈ కోలాట బృందానికి నేను ఎక్కడ ఆహ్వానించినా దే దేవుళ్ళ వరకే చేస్తారు వీళ్ళు కోలాటము. బ్రహ్మంగారి మఠం అయితేమి, పుష్ప ఇది వల్లూరు దగ్గర అమ్మవారు గాయత్రి అమ్మవారి టెంపుల్కి అయితేమి, ఇక్కడ శివాలపల్లికి అయితేమి, ఎక్కడ పిలిచినా మా వీళ్ళ గురువు గారు బ్రహ్మయ్య గారు ఆధ్వర్యంలో వీళ్ళంతా వస్తున్నారు. ఇది వీళ్ళు వచ్చిన నా పేరు రమాదేవి.
మీ పేరు చెప్పండి మా.
సీతారామ లక్ష్మణ హనుమంత్ మరియు నాగదేవతలు గంగాదేవి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమానికి మైదుకూరు నుంచి ఉత్సాహంగా డబ్బు తీసుకోకుండా వాళ్ళ యొక్క ఆ ఉత్సాహం చూస్తూ ఉంటే నిజంగా ఈ నారీమణులు, మహిళామణులు ఎంత ఆనందంగా ఈ గ్రామ ప్రజలే కాకుండా చుట్టూ గ్రామంలో ఉండేటువంటి మహిళామణులు అందరూ కూడా ఇలా చూసి చాలా సంతోషపడినారు. ఈ యొక్క ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన దానికి వీళ్ళకు ప్రత్యేకంగా ఆ స్వామివారి తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు అన్నీ ఆయన ఆశీర్వాదాలు ఉండాలని ఈ గ్రామ ప్రజల తరఫున మేము కోరుకుంటా ఉన్నాం. ముఖ్యంగా మైదుకూరు మండలం మైదుకూరు గ్రామం నుండి మన నాగమణి గురువు గారు, ఎందుకంటే ఆమె ఆయన గణపతి కోలాట బృందం,
విరజానంద స్వామి శిష్యురాలు.
ఆమె చెప్పడంలో కూడా అమ్మ నీ పేరు చెప్పంటే మా గురువు గారి వారి పేరు చెప్తా అని ఎప్పుడైతే చెప్పిందో వీళ్ళ యొక్క గొప్పతనం మనం వర్ణ వర్ణనాతీతం. మా శివాలపల్లె కాశీ విశ్వనాథ స్వామి దేవాలయం కాడ బ్రహ్మాండంగా ఉత్సవాలు జరుగుతాయి. కార్తీక మాసంలో వేల మంది భక్తులు వస్తారు అక్కడికి. కాబట్టి మీ అందరికీ కూడా మేము సాదరంగా ఆహ్వానం చెప్తున్నాం. శ్రీ రాముడు, లక్ష్మణ, రామ లక్ష్మణ, సీత, ఆంజనేయ స్వామి మరియు నాగదేవతలు, గంగమ్మ, ఈ నడీది గంగమ్మ విగ్రహాలను ప్రతిష్ఠ చేసేదానికి ఈ మూడు రోజులు కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. ఈ మూడు రోజుల్లో కూడా ఉత్సాహంగా చాలా బ్రహ్మాండంగా వేద పండితుల చేత గ్రామ మూల విరాట్ను కూడా మెర మెరమం చేసి ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఊరేగింపు చేసి మరియు ఊరేగింపు అంటే రాత్రి రెండు గంటలకు కూడా విరివిగా భక్తులంతా పాల్గొన్నారు. అట్లే ఈరోజు ఈ ఉదయం నుంచి కూడా అన్నదానాలు బ్రహ్మాండంగా జరిగినాయి. కళ్యాణం జరిగిన తర్వాత దేవుని యొక్క ప్రసాదం అందరూ అందరూ స్వీకరించడం జరిగింది, ప్రసాద వితరణ జరిగింది. మరియు ఇప్పుడే మన కోలాటం, మైదుకూరు వారి కోలాటం ద్వారా కూడా బ్రహ్మాండంగా మహిళలందరూ పాల్గొనడం జరిగింది. ఇక దేవుని మెరమం చేసేదానికి తదుపరి కార్యక్రమం జరుగుతుంది.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.